అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. సోరియాసిస్ వ్యాధి, ఈ సోరియాసిస్ వ్యాధి వయస్సు నిమిత్తం లేకుండా చిన్నపిల్లల నుంచి పెద్ద వయస్సు వాళ్ళకు కూడా వచ్చేటువంటి అత్యంత సర్వసాధారణమైనటువంటి చర్మ వ్యాధి ఈ యొక్క సోరియాసిస్ వ్యాధి. అట్లే అంతేకాకుండా స్త్రీ పురుషులతో నిమిత్తం లేకుండా మరి స్త్రీలకు ఈ యొక్క సోరియాసిస్ సమస్య వస్తూ ఉంటుంది. అదేవిధంగా పురుషులకు కూడా ఈ యొక్క సమస్య వస్తూ ఉంటుంది. ఈ యొక్క సమస్య తల నుంచి కాళ్ళ వరకు ఎక్కడైనా రావచ్చు. కొంతమందికి కొన్ని భాగాలకే పరిమితం అయిపోతే కొంతమందికి చర్మంలో ఎక్కువ భాగానికి కూడా రావచ్చు. అదేవిధంగా ఈ సీజనల్ వేరియేషన్, ముఖ్యంగా సీజన్లో మార్పు వచ్చినప్పుడు కొంతమందికి మరీ ఎక్కువగా అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మానసిక ఒత్తిడి ఇలాంటివి ఉన్నప్పుడు మరీ ఎక్కువగా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కొన్ని రకాలైన ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు వాడేటప్పుడు కూడా ఈ సోరియాసిస్ వ్యాధి తీవ్ర రూపం దాల్చేందుకు అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ఈ సోరియాసిస్ వ్యాధి నిర్లక్ష్యం చేయడం వల్ల క్రమక్రమంగా వ్యాధి ఆ యొక్క సమస్య కీళ్లకు సోకి సోరియాటిక్ ఆర్థరైటిస్ అని చెప్పేసి కీళ్ళ నొప్పులు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. ఈ సోరియాసిస్ వ్యాధి వచ్చినప్పుడు దురద, మంట, సలుపు, అనీజీగా ఉండడము ఆ యొక్క భాగంలో, అదేవిధంగా పొట్టు పొట్టు రాలుతూ ఉండడము, ఆ భాగం అంతా ఎర్రగా ఉండడము, ఇలాంటి అనేక రకాలైన లక్షణాలు ఉంటూ ఉంటాయన్నమాట. మరి ఈ యొక్క సోరియాసిస్ అనేటువంటి సమస్య తగ్గేందుకు గత కొన్ని వీడియోల్లో కూడా అనేక రకాలైనటువంటి అద్భుతమైనటువంటి ఔషధ యోగాలు మీకే మీరు తయారు చేసుకోదగ్గ సులువైనటువంటి ఔషధ యోగాలు తెలియజేయడం జరిగింది. వాటిని ఫాలో అయ్యి చక్కటి లబ్ధి పొంది ఆ యొక్క ఆనందాన్ని మాతో పంచుకోవడం కూడా జరిగింది. ఈ వీడియోలో మరొక ఫార్ములాని కేవలము పైపూత మందుకు ఎలా తయారు చేసుకుని వాడుకోవాలో మనం తెలుసుకోబోతున్నాం. మరి ఆ యొక్క సమస్య తగ్గేందుకు అంటే సోరియాసిస్ అనేటువంటి సమస్య తగ్గేందుకు పైపూత మందుగా ఎలాంటి ఔషధాన్ని తయారు చేసుకోవాలంటే కేవలము మూడు పదార్థాలు. ఆ యొక్క పదార్థాలు ఏంటంటే మొట్టమొదట అరటి పళ్ళు. అరటి పండ్లు బాగా మాగినటువంటి అరటి పండ్లు అయితే మరింత శక్తివంతంగా ఔషధం పనిచేస్తుంది. కాబట్టి మరి కావాలంటే మీరు అరటి పళ్ళు తెచ్చుకొని మార్కెట్ నుంచి రెండు రోజులు మూడు రోజులు అలాగే ఉంచుకోవడం వల్ల కూడా బాగా మాగిపోతాయి. అలాంటి బాగా మాగినటువంటి అరటిపండ్లు వాడుకోవడం వల్ల ఫలితాలు చాలా ఇంకా అద్భుతంగా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అనమాట. కాబట్టి బాగా మాగినటువంటి అరటిపండ్లు తీసుకొని ఆ లోపల గుజ్జు తీసుకోండి. అదేవిధంగా రెండవ పదార్థంగా కలబంద. గ్రామాలు, పట్టణాలు, నగరాలతో నిమిత్తం లేకుండా ప్రతి చోట కూడా ఈ యొక్క మొక్క మనకు దర్శనమిస్తూ మీ ఆరోగ్యాన్ని పరిరక్షించేందుకు నన్ను సద్వినియోగం చేసుకునే అంటూ పలకరిస్తూ ఉంటుందన్నమాట. ఈ కలబంద గుజ్జులో కూడా సోరియాసిస్ తగ్గించేటువంటి అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు ఉన్నాయన్నమాట. ఈ కలబంద మనకు ఇలాంటి మనకు దొరుకుతుంది కదా, ఈ కలబంద లోపల అంటే ఈ యొక్క ఆకుపచ్చ భాగాన్ని తొలగించినట్టయితే లోపల భాగంలో గుజ్జు ఉంటుందన్నమాట. ఆ గుజ్జును కూడా మనం ఈ ఔషధంలో వాడుకోవాలి. అట్లే మూడవ పదార్థంగా కొబ్బరి నూనె. ఈ మూడు పదార్థాలే అంటే అరటిపండు గుజ్జు ఎంత తీసుకున్నామో అదేవిధంగా ఈ యొక్క కలబంద గుజ్జు అంతే తీసుకోవాలి. అంతే ప్రమాణంలో కొబ్బరి నూనె కూడా తీసుకోవాలి. ఈ మూడు పదార్థాలు బాగా కలపడం వల్ల బ్రహ్మాండమైనటువంటి లేపన ద్రవ్యం తయారైపోతుంది అనమాట. అంటే చాలా సమర్థవంతంగా పనిచేసేటువంటి క్రీమ్ లాంటి లేపన ద్రవ్యం తయారైపోతుంది. ఈ విధంగా ఈ మూడు పదార్థాలను బాగా కలిపేసేసి ఆ విధంగా క్రీమ్గా తయారు చేసుకున్న తర్వాత సోరియాసిస్ ఉన్నటువంటి భాగంలో అప్లై చేసి రెండు గంటలు ఆగిన తర్వాత తుడిచేయడం కానీ లేకపోతే గోరువెచ్చని నీళ్ళతో కడిగేయడం కానీ చేస్తూ ఉండాలన్నమాట. లేదు ఎక్కువ భాగంలో సోరియాసిస్ ఉన్నప్పుడు ఆ భాగంలో అప్లై చేసేసి ఒక గంట లేదా రెండు గంటలు ఆగిన తర్వాత స్నానం చేస్తూ ఉంటే సరిపోతుంది. ఈ విధంగా క్రమం తప్పకుండా ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతంగా, శీఘ్రంగా, సత్వరమే వెంటనే ఇందులో ఉన్నటువంటి ఔషధ గుణాలు అంటే అరటి పండు గుజ్జులో ఉన్నటువంటి ఔషధ గుణాలు, అదేవిధంగా ఈ యొక్క కలబందలో ఉన్నటువంటి ఔషధ గుణాలు, కొబ్బరి నూనెలో ఉన్నటువంటి ఔషధ గుణాలు కూడా సమర్థవంతంగా పనిచేసి ఆ యొక్క మంట, పోటు, దురద, సలుపు, బాధ ఇవన్నీ కూడా చాలా త్వరగా తగ్గేందుకు అవకాశం ఏర్పడుతుంది అనమాట. ఈ యొక్క ఔషధాన్ని దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి మనకు కావాల్సిన రోజులు ఈ యొక్క ఔషధాన్ని వాడుకుంటే సరిపోతుంది. ఈ ఇంతకుముందు చెప్పినట్లు ఈ ఇందులో ఉన్నటువంటి రసాయన పదార్థాలన్నీ కూడా మనకి అన్నీ మనకు మేలు చేసేటివి కాబట్టి తప్పనిసరిగా ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవచ్చు. మరొక ప్రత్యేకత, ఈ యొక్క ఔషధం ప్రత్యేకత ఏంటంటే ఈ సోరియాసిస్ వ్యాధిగ్రస్తులను మనం గమనించినట్లయితే కొంతమందికి డ్రై స్కిన్ ఉన్నటువంటి వాళ్ళలో సోరియాసిస్ సమస్యలు కలుగుతుంటాయి. అంటే సోరియాసిస్ ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. కొంతమందికి వెట్ స్కిన్ అంటే ఆయిలీ స్కిన్ అంటారు అనమాట. ఆయిల్ స్కిన్ ఉన్నటువంటి వాళ్ళలో కూడా ఈ యొక్క సోరియాసిస్ సమస్య కలుగుతూ ఉంటుంది. ఈ యొక్క ఔషధ గుణం ప్రత్యేకత ఏంటంటే అది డ్రై స్కిన్ కానివ్వండి, ఆయిల్ స్కిన్ కానివ్వండి, ఏ స్కిన్ నుండి ఏ టెండెన్సీ ఉన్నటువంటి వాళ్ళలో వచ్చినటువంటి సోరియాసిస్ అయినప్పటికీ ఈ యొక్క మూడు పదార్థాలు కలపడం వల్ల మరి ఆయిల్ స్కిన్, డ్రై స్కిన్తో నిమిత్తం లేకుండా ఆ యొక్క రెండు స్కిన్లో ఉన్నటువంటి ఈ యొక్క సోరియాసిస్ అనేటువంటి సమస్యను చక్కదిద్దేందుకు ఈ ఔషధం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. చూశారు కదా, ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని సోరియాసిస్ అనేటువంటి సమస్య తగ్గేందుకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.
పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్. సాంప్రదాయానికి సౌందర్యానికి వారధి.